నా పేరు Elizabeth అండి. నేను Nethaji Nagar లో ఉంటాను, రాంపల్లి క్రాస్ రోడ్ దగ్గర, నియర్ టు Nagaram. నాకైతే terrace gardening అనేది చాలా ఇంట్రెస్ట్ అండి. గత వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి నేను terrace gardening చేస్తున్నాను. ముఖ్యంగా ఈ కోవిడ్ టైంలో అనేది terrace gardening నాకు చాలా ఉపయోగపడిందండి. ఎందుకంటే బయటికి వెళ్ళడానికి లేదు కాబట్టి నేను నా తోటలో నుంచి నేను హార్వెస్ట్ చేసుకుని వండుకోవడానికి నాకు చాలా బాగా అంటే చాలా బాగా ఈ యొక్క terrace gardening ఉపయోగపడింది. అయితే నేను స్టార్టింగ్ వచ్చేసి లీఫీ వెజిటబుల్స్ అండ్ ఓన్లీ కూరగాయ మొక్కలు మాత్రమే పెట్టుకున్నానండి. ఇంకా కొన్ని నెలలు అయిన తర్వాత వాటి యొక్క హార్వెస్ట్ చూసిన తర్వాత పళ్ళ మొక్కలు కూడా పెంచాలన్న ఒక తపన పెరిగింది నాలో. దాంతో రకరకాల పళ్ళ మొక్కలు కూడా పెట్టుకున్నానండి. ఎందుకంటే ముఖ్యంగా మన ఫ్యామిలీ యొక్క హెల్త్ కాపాడుకోవాల్సిన బాధ్యత మరి స్త్రీగా అంటే ఒక హౌస్ వైఫ్గా నా మీద ఉంది, ఒక తల్లిగా నా మీద ఉంది ఆ బాధ్యత. కాబట్టి నేను కెమికల్ ఫ్రీ ఫుడ్ నా యొక్క హస్బెండ్కి పిల్లలకి పెట్టాలన్న ఉద్దేశంతో ఈ యొక్క midde thota చేయడం జరుగుతున్నదండి. సో మనము బయట కొనుక్కున్నవి ఏదైనా లీఫీ వెజిటబుల్ కానీ పర్టిక్యులర్గా మీరు బెండకాయలు తిన్నప్పుడు ఏమవుతుందంటే ఆ కెమికల్ స్మెల్ అనేది పర్టిక్యులర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. వేరే నేను పండించింది తిన్నప్పుడు ఎలాంటి కెమికల్ స్మెల్ కూడా రాదండి. మా పిల్లలు కూడా అసలు టేస్ట్లో ఉన్నటువంటి డిఫరెన్స్ని వాళ్ళు అర్థం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ కోవిడ్ అలాంటి వాటి నుంచి మనము విడుదల పొందాలంటే రెసిస్టెన్స్ పవర్ అనేది మనిషికి చాలా ఇంపార్టెంట్. ఇలాంటి ఫుడ్ తినడం వల్ల మనిషి యొక్క హెల్త్ అంటే లెవెల్స్ కూడా బాగా పెరుగుతాయి, ఆ రెసిస్టెన్స్ పవర్ కూడా మనకి బాగా వస్తుంది. By the grace of God మేము ఎలాంటి కోవిడ్ బారిన పడకుండా ఒక విధంగా ఈ ఫుడ్ కూడా మమ్మల్ని కాపాడిందని చెప్పొచ్చండి. మెయిన్గా మనకి terrace gardening పెట్టుకోవాలనేటువంటిది విధానంలో మనకి మట్టి అనేది ఇంపార్టెంట్ అండి. మంచి సాయిల్ అనేది కావాలి. అలాగే పాటింగ్ మిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను పెట్టి పాటింగ్ మిక్స్ ఇప్పుడు మీకు చెప్తాను. అదేంటంటే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి రెడ్ సాయిల్ తీసుకున్నాను. రిమైనింగ్ ఒక ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి కౌ మాన్యూర్, అది కూడా బాగా మాగినది, అంటే మినిమం సిక్స్ మంత్స్ ఓల్డ్ ఉండాలండి, అంతేగాని కొత్తదైతే వాడకూడదు. రిమైనింగ్ టెన్ పర్సెంట్ వచ్చేసి నేను నీమ్ కేక్ పెట్టానండి. అదేవిధంగా ఒకవేళ లీఫీ వెజిటబుల్స్ పెట్టుకుంటున్నప్పుడు మాత్రము కొద్దిగా ఇసుక యాడ్ చేయవలసి ఉంటుంది. రిమైనింగ్ అంతా సేమ్ సాయిల్ మిక్స్. అదేవిధంగా కంటైనర్స్ విషయానికి వచ్చేసరికి మనం గ్రో బ్యాగ్స్ మన బడ్జెట్ని బట్టి తక్కువ బడ్జెట్ అనుకుంటే గ్రో బ్యాగ్స్ వాడచ్చు. అదేవిధంగా పర్వాలేదు నాకు కొద్దిగా బడ్జెట్ పర్వాలేదు అనుకున్నప్పుడు మటుకు ప్లాస్టిక్ కంటైనర్స్ వాడచ్చు. అదేవిధంగా నేను ఇంకా పైన ఏమి I mean ఇంకొక ఫ్లోర్ వేసుకోను అన్న సందర్భంలో పెర్మనెంట్గా మడులు కట్టించుకుంటే ఇంకా చాలా మంచిదండి. ఈ విధానాల్లో మనము terrace gardening అనేది స్టార్ట్ పెట్టొచ్చు. అలాగే మెయిన్ అందరూ అనుకుంటారు టెర్రస్ మీద పెట్టడం వల్ల బరువు ఎక్కువైపోయి ఒకవేళ ఏమైనా స్లాబ్ ఏమైనా కొలాప్స్ అయిపోతుందా అని చాలా మందిలో డౌట్ ఉండింది. దీనికి నేను ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తానండి. ఒకదాని మీద ఒకటి ఎన్ని అంతస్తులు లేపుతున్నారు కదండి బిల్డింగ్స్, అలాంటప్పుడు మనం పెట్టే వెయిట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అదేవిధంగా నేను ఫాలో అయ్యేది కూడా ఏంటంటే light weight terrace gardening method. అంటే అడుగున లేయర్ అంతా కూడా మనము ఎండాకులు వేస్తామండి. ఎండాకులు వేసిన తర్వాత మట్టి వేస్తాము, మళ్ళీ ఎండాకులు వేస్తాము, మళ్ళీ సాయిల్ మిక్స్ వేస్తాము. ఇలా వేయడం వల్ల బరువు అనేది అనేది ఎక్కువ రాదు. అలాగే కూడా సీపేజ్ ప్రాబ్లం గురించి కూడా చాలామంది అంటే ఫీల్ అవుతూ ఉంటారు. దానికోసం మనం ఏం చేయాలంటే స్టాండ్స్, వుడెన్ స్టాండ్స్ అన్నా పెట్టుకోవచ్చు, లేదా ఐరన్ స్టాండ్స్ పెట్టుకోవచ్చు. ఆ యొక్క కంటైనర్ అనేది మన స్లాబ్కి తగలకుండా చూసుకుంటే సరిపోతుందండి. అలాగే వాటరింగ్ ఇచ్చేటప్పుడు కూడా ఎక్కువ వాటరింగ్ ఇవ్వకుండా ఆ మట్టికి సరిపడా కనుక వాటర్ ఇస్తే బయటికి వాటర్ వచ్చే ప్రసక్తి అనేది ఉండదండి. అదేవిధంగా మెయిన్ డ్రైన్ హోల్స్ కూడా చాలా ఎక్కువ ఇంపార్టెంట్ అండి. ఇవాళ రేపు రైనీ సీజన్లో కనుక వాటర్ స్టాగ్నెట్ అయిపోతే మొక్క వేరు అనేది కుళ్ళిపోయి మొక్క చనిపోవడానికి అవకాశం ఉంది. అందుకని డ్రైన్ హోల్స్ ఎప్పుడు కూడా బాగా ఉండేలాగా మనం చూసుకోవాలండి. ఈ విధంగా మనం స్టార్ట్ పెట్టుకోవాలి. స్టార్టింగ్లో మనకి సీడ్స్ అనేవి దొరకవు కాబట్టి మంచి సీడ్ షాప్లో మనము సీడ్స్ కొనుక్కోవాలండి. అది జర్మినేషన్ పర్సంటేజ్ మంచిగా ఉన్న షాపు. ఆ తర్వాత నుంచి మనమే సీడ్స్ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే సీడ్స్ నేనే తయారు చేసుకుంటా. అదేవిధంగా అందరినీ ఎంకరేజ్ చేయడానికి నేను అందరికీ సీడ్స్ కూడా ఇస్తానండి. చాలా వాట్సాప్ గ్రూప్స్లో ఉన్నాను నేను. అదేవిధంగా నన్ను చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఇలా terrace gardening స్టార్ట్ పెట్టారు. దాన్ని బట్టి కూడా నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా పళ్ళ విషయానికి వస్తే నా దగ్గర చాలా మొక్కలు ఉన్నాయండి. మామిడి ఉంది, సపోటా ఉంది, జామ ఉంది, జామలో రకాలు తైవాన్ ఉంది, అలహాబాద్ సఫేదా కూడా ఉందండి. అదేవిధంగా స్వీట్ ఆరెంజ్ ఉంది, లెమన్ ప్లాంట్ ఉంది, మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ ఉంది, వాటర్ యాపిల్ ఉంది, స్టార్ ఫ్రూట్ ఉందండి. అదేవిధంగా అంజీర్ కూడా ఉంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తానండి. నా చిన్నప్పుడు నేను తిన్న సపోటా అయితే నాకు ఇప్పటికీ దొరకలేదండి. ఎందుకంటే మా చిన్నప్పుడు మా యొక్క అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చాలా పెద్దది. ఆ సపోటాలు అయితే మేము కోసేసి ఆ తర్వాత గడ్డిలో పెట్టి పండించేవాళ్ళం. దానికి ఏంటంటే ఎలాంటి కార్బైడ్ అనేది వాడడం జరిగేది కాదు, న్యాచురల్గా రైప్ అయ్యేది అన్నమాట. దాన్ని ఇది ఎలా ఉంటుందంటే పైన తొక్క మనం తీస్తే కనుక కింద దాకా వచ్చేస్తుంది అన్నమాట, మధ్యలో ఎక్కడ స్ట్రక్ అనేది అవ్వదు. ఇప్పుడు మనము సపోటా మీరు తొక్క తీసి, అలాంటి తొక్క అసలు మా పాప తీసి ఎరగదు. ఎందుకంటే తనకి అలా కెమికల్ ఫ్రీ సపోటాలు ఇప్పుడు దాకా దొరకలేదు. ఎందుకంటే మనం పీలర్తో పీల్ చేసుకోవాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది అన్నమాట. సో అందుకని నేను ప్రత్యేకంగా సపోటాలు అయితే రెండు పెంచుతున్నాను. అందులో పాల సపోటా అంటే చాలా ఇష్టము. రెండు ప్లాంట్స్ కూడా పాల సపోటా అయ్యే. ఇప్పుడు ఒక మనిషి ఆరోగ్యంగా జీవించాలంటే మనకి కావాల్సింది అందరికీ తెలిసిందే కదండి, గాలి మంచిది ఉండాలి, అదేవిధంగా నీరు కూడా మంచిది ఉండాలి, అదేవిధంగా ఫుడ్ కూడా మంచిది ఉండాలి. నవడేస్ ఈ మూడు కూడా మనం మంచిగా దొరకట్లేదు. కాకపోతే మనము ఈ terrace gardening వల్ల అయితే మంచి ఫుడ్ తినచ్చు. అలా విధంగా ఆ గార్డెన్లో కూర్చోవడం వల్ల ఏంటంటే మంచి గాలి కూడా మనం పీల్చడానికి అవకాశం ఉందండి. ఈ విధంగా మనిషి యొక్క లైఫ్ స్పాన్ కూడా పెరగడానికి అవకాశం ఉండింది. నా దగ్గర అయితే మాది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అండి మా యొక్క ఇల్లు. అందులో వచ్చి ప్లింత్ ఏరియా వచ్చి థర్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ. అందులో నేను ఇప్పుడు దాకా ఒక రెండు వందల పది కుండీల దాకా నా దగ్గర ఉన్నాయండి. అందులో వెజిటబుల్ ప్లాంట్స్లో వచ్చేసరికి క్రేపర్స్ ఉన్నాయి, లీఫీ వెజిటబుల్స్ ఉన్నాయి, అదేవిధంగా మామూలు బ్రింజల్ అలాంటి వెజిటబుల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. అందులో లీఫీ వెజిటబుల్స్లోనే నా దగ్గర తోటకూరలో ఒక ఫోర్ వెరైటీస్ ఉన్నాయండి. అదేవిధంగా బచ్చల కూర ఉంది నా దగ్గర. బచ్చలాకు ఎంత పెద్దగా ఉంటుందంటే అందులో మనం టిఫిన్ తినొచ్చు. అంటే నేను ఇచ్చే న్యూట్రియంట్స్ అలాంటివి. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో. ఒక నాలుగు ఆకులు ఉంటే చాలండి పప్పులోకి సరిపోతాయి. ఈ ఈ విధంగా మనకు వస్తాయన్నమాట, మనం పెంచుకునే విధానాన్ని బట్టి అండి. అదేవిధంగా మనం పాలకూర వేసుకున్నా సరే ఒక్క మొక్కతో వచ్చేది బయట ఒక కట్ట కింద అమ్ముతారండి. మనం దాన్ని కట్ చేసుకుంటూ ఉంటే ఒక సిక్స్ మంత్స్ దాకా ఒకసారి పెట్టింది మనం వాడుకోవచ్చు. అదేవిధంగా వచ్చేసి నా దగ్గర చుక్కకూర ఉంది, మెంతి కూర ఉంది, కొత్తిమీర ఉంది, కరివేపాకు ఉంది, మళ్ళీ పొన్నగంటి కూర ఉంది, బచ్చల కూర ఆల్రెడీ మీరు చూశారు కదా. ఇన్ని రకాల లీఫీ వెజిటబుల్స్ అనేవి నా దగ్గర ఉన్నాయండి. అదేవిధంగా ఇంకా మామూలు వెజిటబుల్స్ దగ్గరకు వచ్చేసరికి బెండకాయలు ఉన్నాయి. బెండకాయలు ఎన్ని రకాలు ఉన్నాయంటే తెల్ల బెండ ఉంది, డబల్ బెండ ఉంది, రెడ్ బెండ ఉంది, మామూలు బెండ ఉంది, స్టార్ బెండ ఉందండి. అది మీకు చూపిస్తాను. ఒక నాలుగు కాయలు ఉంటే కనుక టమాటోలు వేసి వండితే ఒక ఫ్యామిలీకి కర్రీ వచ్చేస్తుంది అన్నమాట, అంత పెద్దగా ఉంటాయండి. అదే విధంగా బ్రింజల్ వెరైటీస్ వచ్చేసరికి నా దగ్గర టెన్ వెరైటీస్ ఉన్నాయండి. గ్రీన్ రౌండ్ ఉంది, గ్రీన్ లాంగ్ ఉంది, అదేవిధంగా పర్పుల్ కలర్ లాంగ్ ఉంది, పర్పుల్ కలర్ రౌండ్ ఉంది, బ్లాక్ రౌండ్ ఉంది, హాఫ్ కేజీ బెంగన్ కా భర్త అంటారు కదా అది ఉంది, వైట్ బ్రింజల్ ఉంది. ఇలా రకరకాల బ్రింజల్స్ కూడా నా దగ్గర ఉన్నాయండి. అదేవిధంగా ఇంకా ఏంటంటే క్యాప్సికమ్ ఉంది, మళ్ళీ పసుపు కూడా వేసాను, రీసెంట్గా హార్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే పసుపులో ఎక్కువ కెమికల్ అనేది మిక్స్ అవుతుంది కాబట్టి ఆర్గానిక్గా మనం పండించుకున్నప్పుడు చాలా కెమికల్ ఫ్రీ పసుపు వాడుకోవాలనే ఉద్దేశంతో నేను పసుపు కూడా పెంచడం జరిగింది. అదేవిధంగా దుంప జాతికి వచ్చేసరికి నా దగ్గర కందగడ్డ కూడా ఉందండి, అదేవిధంగా చామగడ్డ కూడా ఉండింది. అలాగే నేను పీనట్స్ కూడా పెంచానండి, చాలా బాగా వచ్చాయి. అదేవిధంగా మల్బరీ ప్లాంట్ కూడా ఉంది ఫ్రూట్ ప్లాంట్స్లో. ఇంకా చాలా రకాల వెజిటబుల్స్ అనేవి ఉన్నాయండి. గోరు చిక్కుడు కూడా ఉండింది నా దగ్గర. క్రేపర్ వెరైటీస్ వచ్చేసరికి సొరకాయలు మూడు రకాలు ఉన్నాయండి. అది లాంగ్ది ఒక సొరకాయ ఉంది, రౌండ్ బాటిల్ గార్డ్ ఉంది, అదేవిధంగా డార్క్ గ్రీన్ ఉండి అందు మీద స్పాట్స్ ఉంటుంది అన్నమాట రౌండ్, ఆ బాటిల్ గార్డ్ కూడా ఉండింది. బీరకాయలో కూడా పొట్టి బీరకాయ ఉండింది. ఇప్పుడు నేతి బీర పెడతానండి ఈ సీజన్కి. గుత్తి బీర ఒక వెరైటీ ఉండింది. అలాగే లాంగ్ బీరకాయలు కూడా ఉన్నాయండి. పొట్లకాయలు కూడా ఉండింది నా దగ్గర. మళ్ళీ బీన్స్లో ఒకటి ఫ్రెంచ్ బీన్స్ ఉన్నాయి, యాడ్ లాంగ్ బీన్స్ అని చాలా పెద్దగా వస్తుందండి అది బీన్, ఆ వెరైటీ బీన్స్ కూడా నా దగ్గర ఉన్నాయండి. మళ్ళీ పర్పుల్ చిక్కుడు ఉంది, కనుపు చిక్కుడు ఉంది. ఏంటి ఇంత లిస్ట్ చదివేసింది అనుకుంటున్నారా? అంటే నాకున్న ఇంట్రెస్ట్ని బట్టి నేను ఇన్ని పెంచుకోవడం జరిగిందండి. ఇంకా టొమాటోస్లో కూడా టెన్ వెరైటీస్ ఉన్నాయి. అయితే ఏంటంటే నన్ను చూసి కొంతమంది అన్న ఇన్స్పైర్ అయ్యి ఈ terrace gardening పెట్టాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇంత లిస్టు చదవడం అనేది జరిగింది. కానీ ఇవన్నీ హార్వెస్ట్ చేసేటప్పుడు ఎంత సంతోషం ఉంటుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ ఏం కోఆపరేట్ చేయలేదు. అస్తమానం పైకి వెళ్ళిపోతుందని తిడతా ఉండేవాళ్ళు, ఎప్పుడు చూసినా మొక్కలే మొక్కలే, మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదని. అయితే వన్ ఫైన్ డే వాళ్ళు పైకి వచ్చి నా హార్వెస్ట్ అంతా చూసినప్పుడు వాళ్ళు చాలా సంతోషపడ్డారు. రీసెంట్గా ఏమైందంటే సమ్మర్ తెలుసు కదండి ఎంత ఎంత ఎండలో, అప్పుడు టెర్రస్ గార్డెన్కి అయితే మా పాప ఏం చేసిందంటే, సరేలే మమ్మీ నేను నీకు హెల్ప్ చేస్తానని చెప్పేసి తను ఏంటంటే షేడ్ నెట్ స్పాన్సర్ చేసింది మా పాప. ఆ షేడ్ నెట్ వేసిన తర్వాత నా టెర్రస్ గార్డెన్కి ఎంత అందం వచ్చిందంటే, మా హస్బెండ్ ఇంకెప్పుడు పొద్దున సాయంకాలం అక్కడే నేను పిలవాల్సి వచ్చేది అన్నమాట. రివర్స్ అయిపోయింది మా ఇంట్లో. అంత అంత బ్యూటిఫుల్గా ఉంటుందండి terrace gardening అనేది. అదేవిధంగా మన గార్డెన్ పిక్స్ చూసి మన గార్డెన్ చూడడానికి విజిట్ చేయడానికి వస్తారు. వాళ్ళు ఇచ్చే అప్రిసియేషన్స్ కానీ, మన వెజిటబుల్స్ మన నైబర్స్కి ఇచ్చినప్పుడు తిన్న తర్వాత వాళ్ళు దాని యొక్క టేస్ట్ చెప్తారు, ఎంత తొందరగా ఉడికిపోయిందో చెప్తారు. అవన్నీ కూడా మనకి ఎంతో బూస్టింగ్ కింద ఉండి ఇంకా పెంచాలనిపిస్తుంది. ఆ విధంగా నేను కూడా నా వంతు సహకారంగా నేను ఎవరికి ఎంత హెల్ప్ చేయాలన్నా, ఇప్పుడు టెర్రస్ గార్డెన్ పెట్టుకునే వాళ్ళు కూడా అంటారు, Elizabeth గారు మేము టెర్రస్ గార్డెన్ పెట్టినప్పుడు ఒకసారి మాకు వస్తారా, మీ యొక్క సలహా ప్రకారం మేము టెర్రస్ గార్డెన్ పెడతామన్నప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. రీసెంట్గా నన్ను అయితే మన తెలంగాణ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాల్ చేశారు నాకు, మీరు రావాలి ట్రైనింగ్కి అంటే. నేను అనుకున్నాను అక్కడ ట్రైనింగ్ తీసుకోవడానికని అనుకున్నాను. లేదు మేడం మీరు ట్రైనింగ్ తీసుకోవడానికి కాదు, ట్రైనింగ్ ఇవ్వడానికంటే అసలు నేను ఎంత వండర్ అయ్యానంటే, నాది ఖాళీ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ కదా సార్, నేనేం చెప్పగలుగుతానంటే, లేదు మేడం నేను మీ పిక్స్ చూస్తూ ఉంటాను, మీరు ఏం చేస్తున్నారో చెప్పండి చాలు అని అన్నారు. అలా వెళ్ళి నేను ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.